గతంలో డీజే టిల్లు సినిమాతో సూపర్ హిట్ కొట్టిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ సినిమాతో బాక్సాఫీస్ షేక్ చేస్తున్నాడు. సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన ఈ మూవీ థియేటర్లలో దూసుకుపోతోంది. మార్చి ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పుడు వంద కోట్లకు చేరువలో ఉంది. రిలీజ్ అయిన వారం రోజుల్లోనే తొంభై ఆరు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. మరోవైపు టిల్లు స్క్వేర్ సినిమాపై సినీ స్టార్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ మూవీ సక్సెస్ కావడంతో టిల్లు స్క్వేర్ మూవీ టీంకు సక్సెస్ పార్టీ ఇచ్చారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. అలాగే టిల్లు స్క్వేర్ సినిమాపై మెగాస్టార్ చిరంజీవి సైతం రివ్యూ ఇచ్చారు. తాజాగా mega power star Ram Charan Tillu Square movie టీంపై ప్రశంసలు కురిపిస్తూ తన ట్విట్టర్ ఖాతాలో సిద్ధు మూవీపై ఆసక్తికర ట్వీట్ చేశారు. డియర్ సిద్ధు, నీ విజయాన్ని చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇంత గొప్ప సక్సెస్ అందుకున్నందుకు Mallik Ram, Anupama, music directors, Sithara entertainments team మొత్తానికి నా హృదయపూర్వక అభినందనలు అంటూ ట్వీట్ చేశారు చరణ్. చెర్రీ ట్వీట్పై సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్.